అధికార వైకాపాకు 175 స్థానాలలో అభ్యర్థులే లేరని జనసేన టీడీపీ అభ్యర్థి బొండా ఉమామహేశ్వరరావు విమర్శించారు. అధికార పార్టీ 3 నెలల ముందే ఓటమిని ఒప్పుకుందన్నారు. సిద్ధం సభకు మీడియాను అనుమతించలేదని, కొంతమందితో విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ పెట్టి గ్రీన్ మ్యాట్ పెట్టి 100 రెట్లు అధిక సంఖ్యలో హాజరైనట్లు చూపించారని ఆరోపించారు. ప్రశాంత్ కిషోర్ సర్వే ప్రకారం జనసేన టీడీపీ కూటమికి 144 సీట్లు వస్తాయని చెప్పారు.
మొగల్రాజ్పురంలోని తన నివాసంలో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ జనసేన టీడీపీ అభ్యర్థి బోండా ఉమామహేశ్వరరావు విలేకరుల సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి 132 సార్లు బటన్ నొక్కానని చెబుతున్నారని, బటన్లు నొక్కనివి వైకాపా వాళ్ల ఖాతాల్లోకి వెళ్లాయా అని ప్రశ్నించారు. సెంటు పట్టా పేరుతో ప్రజలను పచ్చి మోసం చేశారన్నారు. పేదవాడి ఆశను, కలను అవకాశంగా వాడుకున్నారని పేర్కొన్నారు. నగరంలో సుమారు 1,00,000 మందికి సెంటు పట్టా ఇచ్చారని, ఎక్కడైనా ఇల్లు కట్టారా అని ప్రశ్నించారు. వైకాపాకి ఓటమి ఖాయమైపోయిందన్నారు. జనసేన, టీడీపీ, బీజేపీ కూటమిని ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని చెప్పారు. ప్రశాంత్ కిషోర్ సర్వే ప్రకారం జనసేన తెదేపా కూటమికి 144 సీట్లు వస్తాయని తెలియజేశారు.
ఇంటి వాల్యూని దీంట్లో చూపించారు, 5 లక్షల రూపాయలు ఇల్లు వచ్చినట్టుగా. ఇల్లు లేదు, ఇల్లు సెంటు స్థలం ఎక్కడో ఊరికి 40 కిలోమీటర్ల దూరంలో సెంటు స్థలం ఉంది. ఆ సెంటు స్థలం కూడా ఎక్కడో కూడా మాకు తెలియని కూడా తెలియదు. దానికేదో ఒక కాగితం ఇచ్చి మీకు రిజిస్ట్రేషన్ అయిపోయిందని చెప్పారు. ఇవాళ ఈ కాగితం ఇచ్చి 9,52,000 మీకు వచ్చినాయి అని చెప్పి చూపించారంటే ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని మోసం చేస్తున్నాడు. 132 సార్లు బటన్ నొక్కానని ఆ బటన్ ఖాతాలు మరి వైసీపీ వాళ్ళ ఖాతాల్లోకి వెళ్ళియా ఆ డబ్బులు అనేది ఇప్పుడు అర్థమవుతా ఉంది. 5 అమ్మవాళ్ళు ఇవ్వాల్సింది 3 అమ్మవాళ్ళు ఇచ్చి ఇంకా 2 అమ్మవాళ్ళు ఎగ్గొట్టాడు. ఈ నెలలో ఇంకో అమ్మోడు ఇస్తా అన్నాడు. 15,000 అని 14,000 13,000 చేశాడు. ఇవాళ ఈ తప్పుడు లెక్కలతో లబ్ధిదారులకి మోసం చేస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం.